Praise the lord. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ ఉదయకాల శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యము ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము 10వ వచనం. నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికిచ్చినందుకు మనసులో విచారపడకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల వేళలో దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఒకరికి మనము సహాయం చేయాలి. వారికి సహాయం చేస్తే మన దేవుడైన యెహోవా మనం చేసే పనులలో, మన ప్రయత్నాల్లో మనకు తోడుగా ఉంటానని తన వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఆశీర్వదిస్తానని జ్ఞాపకం చేస్తున్నారు. ఎవరా ఒకరు అనంటే బీదలు మన మధ్యలో ఉన్నారు. కాబట్టి ఆ బీదలకు మనం సహాయం చేయాలి అనే మాటను ఈ సందర్భంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి అవసరతలో ఉన్న వారికి మనము సహాయం చేస్తే దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు. 11వ వచనంలో అంటాడు, బీదలు దేశంలో ఉండక మానరు, అందుచేత నేను నీ దేశంలోనున్న నీ సహోదరులకు దీనులకును బీదలకును అవశ్యముగా నీ చేయి చాపవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. దేవుడు ఆజ్ఞాపించి మరి బీదలను అక్కడకు చేర్చుకోమని, వారికి సహాయం చేయమని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని చేత దీవించబడాలి అని అంటే బైబిల్ గ్రంథం చెప్పేటువంటి మరొక మాట ఏంటి అని అంటే, నీ చుట్టూ ఉన్న బీదలకు వారి అక్కరలో వారి సహాయము నీవు చేసినప్పుడు నీ కార్యాలన్నిటిలోనూ నీ ప్రయత్నాలన్నిటిలోనూ దేవుడు నీకు ఆశీర్వాదము దయచేస్తానని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఉదయకాల వేళలో మనము సహాయము చేసే దేవుని యొక్క దీవెనలు మనము పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, మీ అమూల్యమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనములు. ఉదయకాల వేళలో ప్రభువా, ఇదిగో తండ్రి, నీ వాక్యమును బట్టి నీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మా చుట్టూ ఉన్న బీదలను కనికరించమని, నాయన అవసరతలో ఉన్న వారికి సహాయము దయచేయమని, అలాగు చేస్తే మా క్రియలన్నిటిలోనూ మా ప్రయత్నాలన్నిటిలోనూ మాకు ఆశీర్వాదము దయచేస్తానని నాయన బయలుపరిచిన దేవ మీకు వందనములు, స్తోత్రాలు. ఈ వాక్యము ద్వారా నన్ను బలపరిచినందుకు మీకు వందనాలు. వింటున్న వారిని బలపరచబడుతున్నందుకు నీకు వందనాలు. నీ కృపగల హస్తాలకు మమ్మల్ని అందరినీ అప్పగిస్తూ నీ కృపలో దీవించుమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువు, పరిశుద్ధాత్మ యొక్క కాపుదల మనందరికీ తోడయుండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.